నమస్తే, నైన్ న్యూస్ తెలుగు స్వాగతం. నిజామాబాద్ నగరంలోని నిజామాబాద్లోని ట్రాఫిక్ సిఐ తనిఖీల్లో భాగంగా కంటెస్ట్ ప్రాంతంలో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. గతంలో కూడా ఎంతమంది సిఐలు, ఏసీపీలు వచ్చినా పోయినా ఎలాంటి మార్పు రాలేదు. మరి ఇప్పుడు వచ్చిన ఆరు నెలల తర్వాత ఎలాంటి మార్పులు వచ్చాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ ప్రస్తుతం మాత్రం మరి సిఐ రెండోసారి ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, పదవి స్వీకరించినాక నిజామాబాద్ ఎలాంటి కార్యక్రమాలు చాలా వరకు గతంలో కూడా మార్పులు ఇది ఎలా సాధ్యమైంది సార్?
ముఖ్యంగా ఆ, ప్రతిరోజు కూడా మా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గౌరవ శ్రీ సాయి చైతన్య గారి ఆదేశాల మేరకు మేము వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, సార్ గారు మరి ఆపరేషన్ రోప్ హైదరాబాద్లో అయితే ఏ విధంగా చేసిరో ఆపరేషన్ రోప్ ఆపరేషన్ రోప్ అంటే ఏంటంటే క్యారేజ్ వేలు కానీ, ఫుట్పాత్లు కానీ, రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు అదేవిధంగా పార్కింగ్ చేసిన వెహికల్స్ కానీ, పండ్ల వాళ్ళు కానీ ఇది ఆపరేషన్ రోప్ ద్వారా క్లియర్ చేయాలని జరిగింది. ఎక్కడైతే కమిషనరేట్ ఉంటుందో అక్కడ కొన్ని జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. ఆ దాని ప్రకారం ఏంటంటే మన నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఎక్కడైతే అనాథరైజ్డ్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాటి మీద thirty nine B police act అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే ఎవరైతే ఫుట్పాత్లు ఆక్రమించిన వాళ్ళైతే, రా- రోడ్లు ఆక్రమించిన వాళ్ళైతే వాళ్ళ మీద థర్టీ నైన్ బి ప్రాపర్గా వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేస్తూ ఆ, వాళ్ళకు ఈ యాక్ట్ గురించి అవగాహన కల్పిస్తూ ఆ, నెమ్మది నెమ్మదిగా ఏంటంటే ఫుట్పాత్ ఆక్రమణలు, రోడ్డు మీద ఆక్రమణలు తొలగించడం జరిగింది. అదేవిధంగా రోడ్ల మీద ఎవరైతే ఇష్టం వచ్చినట్టు అదేవిధంగా వెహికల్ పార్క్ చేస్తే వాళ్ళ మీద ఫార్టీ వన్ సిపి యాక్ట్ ఉంటుంది. Forty one C P C P act ప్రకారం తగిన విధంగా వాళ్ళకి జరిమానా విధించి క్రేన్ సాయంతో అక్కడి నుంచి తొలగించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా మరి అట్లా చూస్తున్నాం. అదేవిధంగా కానీ సార్ ఆదేశాల మేరకు ఆ స్పెషల్ డ్రైవ్ హెల్మెట్ మీద ఎవరైతే ఆ హెల్మెట్ వే- ధరించలేరో వాళ్ళకు అవగాహన కోసం వివిధ కళాశాలల్లో కానీ, కాలేజీలలో కానీ, ఇంకా పాఠశాలల్లో కానీ ఆ, వీలైన చోట ఆ, మేము అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ గురించి కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ గురించి కానీ, అదేవిధంగా ఈ మధ్యలో గత నాలుగు నెలల నుంచి మైనర్ డ్రైవింగ్ మీద విస్తృతంగా ప్రచారం చేసి స్పెషల్ ఫోకస్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే పత్రికా ముఖంగా ప్రింట్ అయిన ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కూడా మనము ఆ, ఏదైతే మైనర్ డ్రైవింగ్ చేస్తుందో దాని యొక్క దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, మైనర్ డ్రైవింగ్ చేస్తే వాటి యొక్క అనర్థాలు ఏ విధంగా ఉంటాయి, అయితే ఆ మైనర్ బాలుడు మైనర్ డ్రైవింగ్లో పట్టుకుని పట్టుబడినట్లయితే ఆ మైనర్ బాలుని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, అదేవిధంగా వాహన యజమాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, అదేవిధంగా ఆ, దీని యొక్క ఆ, పరిణామాలు ఏంటంటే ఎవరైతే మైనర్ డ్రైవింగ్లో మైనర్ బాలుడు ఉన్నాడో అతనికి యాజ్ యూజువల్గా ఎయిటీన్ ఇయర్స్కే మైనర్ డ్రైవింగ్ అంటే మా మైనర్ దాటిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ రావాలి. కానీ మైనర్ డ్రైవింగ్లో ఒకసారి పట్టబడితే అతని ఆధార్ ఆధార్ కార్డు ప్రకారం ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా అతనికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా ఏదైతే వెహికల్ ఉందో వన్ ఇయర్ పాటు కూడా దాని యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మైనర్ డ్రైవింగ్లో ఇన్వాల్వ్ అయిందో ఆ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వన్ ఇయర్ వరకు కూడా అది వెహికల్ ఎట్టి పరిస్థితులు నడపకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు తీసి బయటకు నడిపించినప్పుడు ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ కూడా లభించదు. అదేవిధంగా వాహన యజమానిని కూడా కోర్టులో హాజరుపరుస్తున్నాం. వాళ్ళ మీద ఇరవై ఐదు వేల వరకు జరిమానా విధించే అవకాశం ఉన్నది. ఇట్టి విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మార్పు జరుగుతుంది. అదేవిధంగా మేమైతే ఏ స్పెషల్ డ్రైవ్ అయితే చేసినామో ఆ స్పెషల్ డ్రైవ్లో సుమారు మూడు వందల వెహికల్ వరకు మైనర్ డ్రైవింగ్లు ఇప్పటి వరకు రిజిస్టర్ చేసినారు. అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ సౌండ్ పొల్యూషన్ గతంలో ఒకసారి నూట ఎనభై ఐదు చేసినాం, అదేవిధంగా రెండు వందల యాభై చేసినాం. ఇంకోసారి కూడా మళ్ళీ రెడీ ఉన్నాయి ఇంకో నూట యాభై వరకు ఆ సైలెన్సర్లు సీజ్ చేసి రోడ్డు మీద అందరి సమక్షంలోనే క్రష్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ప్రజలకు మేము ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తున్నది ఏంటంటే అందరూ కూడా రోడ్డు నియమాలు పాటించండి, పోలీసు కోఆపరేట్ చేయండి. ఎవరు కూడా ఫుట్పాత్లు కానీ రోడ్ల మీద కానీ ఎంక్రోచ్మెంట్ చేయకుండా, ఇష్టం వచ్చినట్టు పార్కింగ్ చేయకుండా మీరు ఎవరైతే ప్రజలు పద్ధతిగా నడుచుకుంటారో అప్పుడే మనం నగరం బాగుపడుతుంది, నిజామాబాద్ నగరం కూడా బాగుపడుతుంది. కాబట్టి ట్రాఫిక్ పోలీస్ వారికి సహకరించి లేని ఎడల ట్రాఫిక్ పోలీస్ వారు మరి గౌరవ పోలీస్ కమిషనర్ శ్రీ సాయి చైతన్య గారి ఆదేశాల మేరకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
గతంలో ఉన్న సిఐలు కానీ ఎవరు కూడా ఎంతమంది వచ్చినా కానీ ఉంటారు, లేకపోతే మీకు ఖచ్చితంగా ఒత్తిడి ఏమన్నా వస్తుందా సార్?
ఎవరు ఏ రాజకీయ నాయకులు ఫోన్ చేసి మాకు చెప్పినా కానీ వాళ్ళకు చక్కగా వివరించడం జరుగుతుంది. మరి మనం ఇట్లనే ఎంక్రోచ్మెంట్ కానీ ఆ రోడ్డు మీద అనాథరైజ్ పార్కింగ్ కానీ ఇంకా కబ్జాలో కానీ మనం అవకాశం ఇస్తే మరి రాను రాను మన నగరంలో ఎట్లయితే రోడ్లు ఉన్నాయో అదే విధంగా ఉన్నాయి. ఇప్పటివరకు మరి మాస్టర్ ప్లాన్కు నోచుకోలేదు. ఉన్న రోడ్లలో వాహనాలు క్రమంగా నడవాలి, యూజర్ ఫ్రెండ్లీ అంటే వెహికల్ ఏదైతే ఉంటుందో ఫ్రీగా మూవ్ కావాలనుకుంటే మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు దయచేసి కోఆపరేట్ చేయడం కానీ వాళ్ళకు వివరిస్తే వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అటువంటి ఒత్తిళ్ళు ఏం లేవు. అదేవిధంగా మేము చట్ట ప్రకారం చేస్తున్నాం కాబట్టి మేము కూడా ధైర్యంగా మేము ముందుకెళ్తున్నాం. మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే మేము ఇప్పటివరకు చేపట్టినామో ఇది కూడా మళ్ళీ ఇన్ ఫ్యూచర్లో కూడా అదే దాన్ని కంటిన్యూ చేస్తామని తెలియజేస్తున్నాం.